నమస్కారం, శివాభి న్యూస్ కి స్వాగతం. నా పేరు సురేష్ బాబు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పేద రెడ్లను ఆదుకునేందుకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. గూడూరులోని కళ్యాణ మండపంలో జరిగిన రెడ్ల ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడిన సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ప్రతినిధులు. సంక్షేమ సంఘం ద్వారా పేద రెడ్లతో పాటు ఇతరులకు సాయం అందిస్తామని సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీకిరెడ్డి మధుసూదన్ రెడ్డి తెలిపారు. గూడూరు పట్టణంలోని సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో రెడ్ల ఆత్మీయ సమావేశం జరిగింది. స్థానిక సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెడ్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా గున్నం సేవా ట్రస్ట్ అధినేత గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి సహకారంతో 25 మంది పేదలకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం అధ్యక్షుడు శ్రీకిరెడ్డి మధుసూదన్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ తమ సంఘం ద్వారా పేదలకు చేయూత అందిస్తామన్నారు. సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సేవలు మరింత విస్తృతం చేయాలని తెలిపారు. రెడ్లు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారని రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రభుత్వం వారిని ఆదుకోవాలని, సబ్సిడీతో రుణాలు అందజేయాలని వారు కోరారు.
కోరికలు తీరే వరకు మనందరం ఐకమత్యంగా ఉండాలి. ఇకపోతే మనకు ముఖ్యమైనటువంటిది మనకు కార్పొరేషన్, రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి రెడ్డి కార్పొరేషన్ కి ప్రతి సంవత్సరం 5,000 కోట్లు మనం కేటాయించాలి. ఈ 5,000 కోట్ల ద్వారా మన రెడ్డి పేద రెడ్డికి సహాయం చేయాలి. రుణాల రూపంలో ట్రాక్టర్ కొనాలన్నా, లేదు వాళ్ళు ఆటో కొనుక్కోవాలన్నా, బర్రెలు కొనాలన్నా, గొర్రెలు కొనాలన్నా, రైస్ మిల్లు పెట్టాలా, పిండి మిల్లు పెట్టాలా, ఏ ఫ్యాక్టరీ పెట్టాలా, ఏం చేయాలన్నా కూడా మనకు రుణాలు ఇవ్వాలి. ఆ రుణాలు ఇస్తే మన ఆర్థికంగా మనం కొంచెం బాగుంటాము. మనకు అందుకంటే మనం ఏ దానికన్నా వచ్చి ఎంత సహాయం చేస్తారు, ఒక 10 మందికి ఫీజులు కట్టగలరు, ఒక 20 మందికి పలసాకులు ఇవ్వగలరు. ఈ రోజు ఇంకో కొండంరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు వస్తున్నారు. వారు హైదరాబాద్ నుంచి వస్తున్నారు. వాళ్ళు ప్రతి నెల మనకు 4 ఆదివారం పలసాకులు ఇస్తారు. వాళ్ళందరూ ఇక్కడే వస్తున్నారు. కాసేపు ఆ కార్యక్రమం కూడా ఉంటుంది.
ఎఫెక్టివ్గా అంటే కాన్స్టిట్యున్సీని పట్టు పెట్టుకునే స్థితిలో నాకు అనిపించింది, ఎఫెక్టివ్గా చేయాలి అంటే ఒక నియోజకవర్గం చాలు. ఇప్పుడు నెల్లూరు రెండు నియోజకవర్గాలు, రెండు నియోజకవర్గాలు అంటే ఏదైనా ఇష్యూ, పెద్ద ఇష్యూ వస్తే మన ఎమ్మెల్యేలు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలగాలి. రెండు నియోజకవర్గ రెండు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇన్ఫ్లుయెన్స్ చేయడం కొంచెం కష్టం. అందువల్ల ఒక నియోజకవర్గానికి కన్ఫైన్ అయితే చాలు అనే ఉద్దేశం. నెల్లూరులో 54 వార్డులు, 28 వార్డులు సిటీ నియోజకవర్గం, 26 వార్డులు ప్లస్ మండలం నెల్లూరు రూరల్ నియోజకవర్గం.
ONGC oil and natural gas corporation లో చీఫ్ ఇంజనీర్ గా రిటైర్డ్ అయ్యాను
2021లో 2023లో మన పక్కన ఉన్న కోట టౌన్లోని రెడ్డి సంక్షేమ సంఘం వారు నిర్వహిస్తున్న కార్యక్రమాలకు మేము అంటే వాళ్ళని మాకు ఉదాహరణగా తీసుకుని వారి సహాయ సహకారాలతోటి కావలిలో 2023లో రెడ్డి సంక్షేమ సంఘాన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన పేదలైన రెడ్డి బిడ్డలకు సహాయం చేస్తూ, అలాగే మన పూర్వీకులు ఎవరైతే రెడ్లు అందరికీ కూడా.
నేను చెప్పేది ఒకటే, మన రెడ్డి సోదరులందరూ కూడా ఇప్పటికైనా కూడా అందరూ కూడా ఐక్యం అవ్వండి, మంచి చేసుకుంటాం, మంచి పనులు. మన రెడ్డి సోదరుల్లో కూడా చాలా పేదలైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా మనం వాళ్ళకి స్కాలర్షిప్ అని ఏదో సహాయం చేస్తున్నాం. అలాగే ఇంకా పెద్ద మొత్తంలో విరాళాలు సేకరించి మంచి పనులు చేయాలని నేను రెడ్డి సోదరులందరూ కలుస్తూ అందరూ ఐక్యంగా ఉండాలని.
ఈ సర్వీస్ సెక్టార్లో, ఈ వ్యాపారంలో మనకు అంత నైపుణ్యం వయసులాగా ఇతర మనకు కాపు తెలగ బలిజ ఆ కులస్తులు చేసినంత నైపుణ్యంగా మన వాళ్ళు వ్యాపారాల్లో కొంత తక్కువలో ఉన్నారు. ఆ లక్షణాలను కూడా మనం పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా టెక్నాలజీ రంగంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మన రెడ్డి సంక్షేమ సంఘం వాళ్ళు అనేక సంక్షేమ కార్యక్రమాలు, పళ్ళ సరుకులు ఇవ్వడం అయితేమి, రెడ్ల ఐక్యత కోసం కృషి చేయడం అయితేమి, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదే సమయంలో కొన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేసి.
వాళ్ళు ఎంత పెద్ద స్థితిమంతులైనా కానివ్వండి, అక్కడికి వచ్చి కూర్చొని సలహాలు కానీ ఆర్థిక సహాయం కానీ లేదా ఇతరత్ర ఏదైనా కూడా ఉంటే కూడా, అయ్యా అక్కడ ఆ రెడ్డి గారి దగ్గరికి పోతే మనకి మర్యాద దక్కుతుంది, ఏదైనా కూడా మాట సహాయం దక్కుతుంది, లేదు ఇంకేదైనా కూడా ఆయన చేయగలిగినంత కూడా చేస్తాడు అనే ఒక మంచి ఒక సదభిప్రాయం ఉంది. దాన్ని రెడ్డితనం అనేవాళ్ళు. ఆ రెడ్డితనం అనేది ఈరోజు గ్రామాలలో లేదు, ఎక్కడా కూడా లేకుండా పోయింది. ఎందువల్లంటే అది మీకు అందరికీ తెలుసు, కాలానుగుణంగా కూడా సమాజంలో వస్తున్న ఈ పరిణామాలు అన్నిటి వల్ల కూడా ఆ రెడ్డితనం అనేది ఎప్పుడైతే లేకుండా పోయిందో వాళ్ళు ఆ గ్రామాల నుంచి అంతా కూడా వలసలు పోయి, మన పిల్లకాయల అదృష్టం ఏంటంటే ఈ IT విప్లవం అనేది వచ్చి.
అనంతరం వంజివాక సతీష్ రెడ్డి, శ్యాంప్రసాద్ రెడ్డిలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంక్షేమ సంఘం ప్రతినిధులు సుమతి రెడ్డి, సనత్ కుమార్ రెడ్డి, బండి ధనంజయ రెడ్డి, అలసిరి గోపాల్ రెడ్డి, మేరారెడ్డి, రాఘవరెడ్డి, వెంకటకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆర్టీసీ